అనంతపురం జిల్లాలో హైటెన్షన్ వాతావరణం నెలకొంది. ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ క్యాంపు కార్యాలయం దగ్గర జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆందోళనకు దిగారు. గత కొద్ది రోజుల క్రితం ఎన్టీఆర్ సినిమా రిలీజ్ నేపథ్యంలో దగ్గుపాటి ప్రసాద్ ఆరోపణలు చేశారు. ఈ నేపథ్యంలో ఫ్యాన్స్ అందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత కొద్ది రోజుల నుంచి వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో క్షమాపణ చెప్పాలి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అని చెప్పేసి అని కూడా వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో ఒక్కసారిగా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని వాళ్ళు ముట్టడించే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో కూడా పోలీసులకు ఫ్యాన్స్ మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ క్రమంలో పోలీసులందరూ కూడా వారిని అరెస్ట్ చేసి జైలుకు తరలిస్తున్నారు అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా Daggubati Venkateswara Prasad junior NTR cinema release నేపథ్యంలో కూడా అనేకమైనటువంటి ఆరోపణలు చేశారు. ఆ పొట్టిన కొడుకు సినిమా ఎలా రిలీజ్ అవుతుంది, ఎలా చూస్తారబ్బా అంటూ వ్యాఖ్యలు చేశారు. ఈ క్రమంలో కూడా పెద్ద దుమారం మొదలైందనే చెప్పవచ్చు. ఈ క్రమంలో ఫ్యాన్స్ అందరూ కూడా ఆగ్రహంతో ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్కు క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేసిన నేపథ్యంలో కూడా ఎమ్మెల్యే స్పందించకపోవడంపై ఈరోజు మనం చూసుకుంటే అనంతపురం, గుత్తి, చిత్తూరు, పామిడి రాష్ట్రం నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున ఫ్యాన్స్ అందరూ కూడా అనంతపురం జిల్లాకు చేరుకున్నారు. ప్రస్తుతం ఎమ్మెల్యే ఇంటి దగ్గర ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొందని చెప్పవచ్చు.